బెదరు, మన కంప్యూటర్లో ఫైల్స్ ని ఫోల్డర్స్ ని హైడ్ చేస్తాం, అన్హైడ్ చేస్తాం, అది తెలిసిందే కదా. కానీ కొత్తగా చేయాలి బెదరు. కొత్తగా అంటే ఒకసారి కంప్యూటర్ చూడు. చూస్తున్నా, నీ కంప్యూటర్లో కాదురే, నా దాంట్లో చూడు. ఇందులో ఫోల్డర్స్ ఏమైనా ఉన్నాయా? లేవు బెదరు, ఉన్నా హైడ్ చేస్తుంటావు. కరెక్ట్. ఇప్పుడు మౌస్ పాయింటర్ ఇక్కడ పెట్టు. ఇక్కడ ఏదో సెలక్షన్ అవుతుంది బెదరు, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది ఫోల్డర్ బెదరు, ఇందులో ఆల్రెడీ కొన్ని వీడియో ఫైల్స్ ఉన్నాయి. అదేగా చెబుతుంది. అక్కడ ఫోల్డర్ ఉన్న సంగతి మనకు మాత్రమే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. ఎలా బెదర్ ఇది? ఇక్కడ రవి అనే ఫోల్డర్ ఉందా? ఇందులో ఆల్రెడీ కొన్ని ఇమేజ్ ఫైల్స్ ఉన్నాయా? ఈ ఫోల్డర్ ని హైడ్ చేద్దాం. ముందుగా ఈ ఫోల్డర్ నేమ్ చేంజ్ చేద్దాం. చేంజ్ చేయాలంటే రైట్ క్లిక్ ఇచ్చి రీనేమ్. ఇప్పుడు కీబోర్డ్ లో నువ్వు Alt 0160 Alt వదిలేసాయి, ఆటోమేటిక్ గా నేమ్ అనేది హైడ్ అయిపోతుంది. ఎంటర్ ప్రెస్ చేయి. దీని తర్వాత ఆ ఐకాన్ కూడా హైడ్ చేయి. రైట్ క్లిక్ ఇచ్చి షో మోర్ ఆప్షన్స్, ప్రాపర్టీస్ లోకి వెళ్ళు, కస్టమైజ్ ట్యాబ్ క్లిక్ చేయి, చేంజ్ ఐకాను. ఇక్కడ మనకి అన్విజిబుల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి, అప్లై, ఓకే. అది ఆటోమేటిక్గా ఆ ఫోల్డర్ అనేది హైడ్ అయిపోతుంది. కానీ మౌస్ కర్సర్ తీసుకెళ్ళంగానే అక్కడ సెలక్షన్ అయింది. డైరెక్ట్గా ఓపెన్ చేయి, అందులో ఉన్న ఫైల్స్ అనేది డిస్ప్లే అవుతాయి. ఓకేనా? ఎలా ఉంది?
బాగుందన్నా, నిజం బాగుంది.